Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 24వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఎలా ఉన్నాయో మార్కెట్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ వచ్చి 650 రూపాయలు అయితే టాప్ ధర పోయింది పెద్ద బాక్సులు. ఇంకా అలాగే కలికిరి చూసుకుంటే 700 అయితే టాప్ ధర పోయింది 15 కిలోల బాక్స్. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 800 అయితే టాప్ ధర పోయింది 15 కిలోల బాక్సు. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 800 అయితే టాప్ ధర పోయింది. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 800 అయితే టాప్ ధర పోయింది. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 820 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అలాగే వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధర పోయింది. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 650 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా మదనపల్లి చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 1300 అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 650 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 1200 అయితే టాప్ ధర అయితే పోయింది. అలాగే హైదరాబాద్ చూసుకుంటే కనుక ఈరోజు హైదరాబాద్ మార్కెట్లో టమాటా ధరలు భారీగా పెరిగాయి. 1400 అయితే టాప్ ధర పోయింది 25 కిలోల బాక్సు. అలాగే చెన్నై మార్కెట్ చూసుకుంటే కూడా 1200 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, 25 కిలోల బాక్సు. చూసారు కదా, రేట్లు అనేది సూపర్గా ఉన్నాయి. క్వాలిటీలు తగ్గిన క్వాలిటీలు బాగుంటే రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి. స్టాక్ కొద్దిగా తగ్గిందనమాట అన్ని మార్కెట్లకి, అందుకని ధరలు అయితే పెరిగాయి అన్నమాట. బెంగళూరు మార్కెట్ కూడా చూసుకుంటే కనుక 1200 1300 అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా మన ఛానల్లో వచ్చే మార్నింగ్ ధరలు అన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా నిన్న సాయంత్రం ములకలచెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 1220 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, 25 కిలోల బాక్సు. అలాగే మొలకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 1020 రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకలచెరువు మార్కెట్. ఇంక చూశారు కదా ఫ్రెండ్స్, ఆ మార్కెట్ గుర్రంకొండ, మొలకలచెరువు కూడా నేను సాయంత్రం ఎలా పోయినాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.